నమస్తే అన్న, మన BSG garments Chaitanyapuri మెట్రో స్టేషన్కు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. Metro pillar one five six nine దగ్గర orchid hospital line Narayana college గల్లీలో ఉంటుంది. మనం వచ్చేసి మెయిన్గా shirts మ్యానుఫ్యాక్చరింగ్, ఫార్మల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. అలాగనే కాటన్ ప్యాంటు, జీన్స్ కూడా ట్రేడింగ్ చేస్తాము. మన దగ్గర హోల్సేల్, రిటైల్ అవైలబుల్ ఉంటుంది. అలానే కొరియర్ సర్వీస్ కూడా ఉంది. సింగిల్ పీస్ కొరియర్ కూడా చేస్తాం రిటైల్ వాళ్ళ కోసము. రిటైల్ వాళ్ళ కోసం ఒక్క పీస్ అయినా ఇవ్వడం జరుగుతుంది. హోల్సేల్లో కావాలంటే ఇట్లా ఒక్క సెట్ అయినా ఒక కలర్లో నాలుగు పీసులు కానీ ఐదు పీసుల బంచ్ ఉంటుంది. ఆ బంచ్ మొత్తం ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా మినిమం క్వాంటిటీ అండ్ కండిషన్ ఏమీ లేదు. రిటైల్ వాళ్ళు మనం డైరెక్ట్ వచ్చి అవుట్లెట్లో తీసుకోవచ్చు. విత్ ట్రయల్ చేసుకొని డైరెక్ట్గా స్టాక్ చూసి తీసుకోవచ్చు. అలానే కావాలంటే కొరియర్ సర్వీస్ కూడా ఉందండి. మన దగ్గర ఈరోజు వచ్చేసి మెయిన్గా చెక్స్లో shirts ఐటమ్ వచ్చింది. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ట్విల్ కాటన్ ఉంటుంది. మన దగ్గర ఇది స్మాల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. స్మాల్స్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఉంటుంది. సైజు పది రూపాయలు పెరుగుతుంది. అలానే జిఎస్టీ ఉంది అండి. స్మాల్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. మొత్తం మూడు డిజైన్ ఉన్నాయి. ప్రతి డిజైన్లో టూ కలర్స్ ఉన్నాయండి. ఇది రెగ్యులర్ ఫిట్ ఉంటుంది, విత్ డబుల్ షోల్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇలా చూసారు కదా, చాలా ప్రీమియం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటుంది ఇది. దానిలో సెకండ్ కలర్ వచ్చేసి మన కంప్లీట్గా విత్ డబుల్ షోల్డర్ ఉంటుంది, విత్ పాకెట్ ఉంటుంది అండి. హోల్సేల్ వాళ్ళు కంప్లీట్గా మన కలెక్షన్ మొత్తం చూడాలి అంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాళ్ళ wholesale prices with all details పంపించడం జరుగుతుంది. అలానే రిటైల్ వాళ్ళు ఇది ఒక వెరైటీ కాదు, మన దగ్గర చాలా వెరైటీ అవైలబుల్ ఉంటుంది. క్యాటలాగ్ చూడాలంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే మన దగ్గర present available stock complete catalogue పంపించడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే క్యాటలాగ్లో మనము complete colour chart, complete size chart ఉన్నాయి మాత్రమే ఉంచడం జరుగుతుంది. ఏమైనా కలర్లో అయిపోయినా కానీ సైజులో అయిపోయినా కానీ క్యాటలాగ్లో డిలీట్ చేయడం జరుగుతుంది. ఇది ఇంకో మూడో డిజైన్లో అండి. కంప్లీట్గా రెగ్యులర్ ఫిట్ ఉంటుంది మన దగ్గర, విత్ పాకెట్ ఉంటుంది. ఇంకోటి మన దగ్గర సైజెస్ వచ్చేసి కామన్గా దీంట్లో మాత్రం స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ ఉంది. మన దగ్గర వచ్చేసి కామన్గా స్మాల్ టు సెవెన్ ఎక్స్ఎల్ వరకు సైజ్ అవైలబుల్ ఉంటుంది. పాయింట్లలో వచ్చేసి ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్ వరకు రెగ్యులర్గా ఉంటుంది. ఫార్టీ సిక్స్ ఫార్మల్లో ఉంది. జీన్స్లో కూడా ఫార్టీ ఫోర్ వరకు అవైలబుల్ ఉంది. ఫార్టీ సిక్స్ ఫార్టీ ఎయిట్ కూడా వస్తుంది, కానీ ఎట్ ప్రజెంట్ అయితే ఫార్టీ ఫోర్ వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఫార్మల్ పాయింట్ ఒకటి ఫార్టీ సిక్స్ వరకు ఉంది. shirts మాత్రం కంప్లీట్గా స్మాల్ టు సెవెన్ ఎక్స్ఎల్ వరకు ప్రజెంట్ స్టాక్ అవైలబుల్ ఉంది. మీరు స్టాక్ గురించి తెలుసుకోవాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, క్యాటలాగ్ పంపించడం జరుగుతుంది. ఆ క్యాటలాగ్లో ఉన్న ఐటమ్ ఇక్కడ వచ్చే వాళ్ళు కానీ ఆన్లైన్ ఆర్డర్ పెట్టడం స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదంటే పర్టికులర్ ఒక సైజు కావాలి, ఈ అవైలబిలిటీ ఉందంటే స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేస్తే దాని అవైలబిలిటీ చెప్తాము. ఎందుకంటే వీడియో అప్లోడ్ చేసిన ఇమీడియట్గా కొన్ని స్టాక్స్ అయిపోతుంటాయి. మీరు వన్ వీక్ టెన్ డేస్ తర్వాత వచ్చి ఆ స్టాక్ ఉంది అంటే కొన్నిసార్లు ఉండొచ్చు, కొన్నిసార్లు ఉండకపోవచ్చు. అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఒకసారి మీరు పర్టికులర్ స్పెసిఫిక్ ఐటమ్ గురించి వచ్చే ముందు వాట్సాప్లో ఒక మెసేజ్ చేయండి, మేము కన్ఫర్మ్ చేస్తాము ఉందా లేదా అన్నది. ఇలా ఇంకా చాలా వెరైటీ ఉంటుంది మన దగ్గర. ఆ వెరైటీ తెలుసుకోవాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆల్ డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you అండి.